హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎగ్ పకోడీని టేస్ట్గా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కానీ చేస్తే ప్రతిసారి ఇలానే చేసుకొని తినాలి అంటారు, అంత బాగుంటుంది. నేను ఇక్కడ ఉడకబెట్టిన 5 కోడిగుడ్లను తీసుకున్నాను. వీటిని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక కప్ శనగపిండి, 2-3 స్పూన్లు బియ్యం పిండి, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి ముక్కలు, 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా కారము, ధనియాల పొడి, మసాలా పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వాటర్ వేయకుండా వీటన్నిటిని గట్టిగా చేతితో పిసుక్కుంటూ కలుపుకోవాలి. దీనిలో అస్సలు వాటర్ వేయకుండా చేతితో గట్టిగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. దీంట్లో నుండి వచ్చే వాటరే సరిపోతుంది. వాటర్ వేస్తే పకోడీ అంత క్రిస్పీగా టేస్ట్గా ఉండదు. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత చేతితో చిన్న చిన్న బాల్స్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ చేసుకుని పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెడితే లోపల ఉడకకుండా ముద్దలా పిండిలా ఉండిపోతుంది. అందుకే నిదానంగా గరిటతో కలుపుతూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని మిగతా పిండిని కూడా ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకుని వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పకోడీ రెడీ అయిపోయినట్టే. ఇలా చేసి పెడితే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది.